విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము Simha Rasi వారికి 16th June నుంచి 30 జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోయినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Astro Somsundar @05 ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి ఫాలో అవడానికి ప్రయత్నించండి. అని కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ Simha Rasi శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. చూసుకున్నట్లయితే Simha Rasi వారికి ప్రెజెంట్ రాశి నుంచి అష్టమ స్థానం లోపల శని గోచరం అయితే నడుస్తుంది. అని పైగా మీ రాశి లోపల కేతు గోచరం కూడా నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే భాగ్యాధిపతి అలాగే చతుర్థాధిపతి యోగ కారకుడైన కుజుడు మీ రాశి లోపల గోచరం అయితే నడుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రెజెంట్ Simha Rasi వారికి ఈ 16th నుంచి లాస్ట్ ఒక అంటే నెక్స్ట్ ఒక 1 మంత్ వరకు టైం కనుక చూసుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది, చాలా బాగుండబోతుంది. ప్రెజెంట్ మీకు సాటర్న్ సరిగ్గా ప్రభావం లేకున్నా కూడా దేవగురు బృహస్పతి ప్రభావం అలాగే మీ రాశాధిపతి అంటే సూర్యుడి ప్రభావం కూడా చాలా చక్కగా చాలా అనుకూలంగా ఉండడం వల్ల మరి అంత కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీ జాతకం లోపల ఆల్రెడీ Simha Rasiలో కనుక శుక్రుడు, Simha Rasiలో కనుక మిగతా పాపగ్రహాలు సూర్యుడు, అదే రకంగా సాటర్న్ కనుక ఏదైనా ఉన్నట్లయితే ఈ కేతు సంచారం వల్ల కొద్దిగా కొన్ని విషయాల లోపల ప్రాబ్లమ్స్ అవుతాయి. ప్రాబ్లమ్స్ అంటే ఎలాంటి తెలుసా? కొద్దిగా అంటే మీ జాతకంలో కనుక కారకత్వ గ్రహాలు ఉన్నట్లయితే, ఎగ్జాంపుల్ చెప్తా మీరు అర్థం చేసుకోండి. ఎవరి జాతకంలో అయితే అంటే Simha Rasi వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ Simha Rasi లోపలనే సాటర్న్ అంటే శనిదేవుడు కనుక ఉన్నట్లయితే ఇప్పుడు ప్రెజెంట్ కేతు గోచరం జరుగుతుంది. ఇక్కడ అవుతుంది ఏం తెలుసా? సరిగ్గా జరగాల్సిన పనులు సరిగ్గా జరగవు. మీరు అనుకున్న రకంగా చేయాల్సిన పనులు మీరు అనుకున్న రకంగా చేయలేకపోతుంటారు. అంటే ప్లాన్స్ చాలా ఉంటాయి, చాలా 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 మనసులో ఇది కూడా ప్లాన్స్ ఉంటాయి అని దాంతోపాటు కొద్దిగా ప్రయత్నం కూడా నడుస్తుంటది. కానీ సర్టన్ ఒక టైం అయిన తర్వాత మీకు వద్దనిపిస్తుంటది, వదలాలనిపిస్తుంటది, మానేసి ఇంకో వేరే దానిలో వెళ్ళాలనిపిస్తుంటది. అంటే మీరు దానిపైన కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోతుంటారు, సరిగ్గా మీరు అందులో నుంచి ముందుకు వెళ్ళలేకపోతుంటారు, ఏదైతే మీరు ప్లాన్ చేస్తున్నారో అది చేయలేకపోతుంటారు. ఎందుకు ఇలా అవుతుంది? కేతు గోచరం లోపల జాతకంలో సాటర్న్ పైన ఇంపాక్ట్ పడుతుంది. సాటర్న్ జాతకం లోపల కర్మ కారకుడు అవుతాడు, కర్మ కారకుడు అవుతాడు. అందువల్ల మీరు సరిగ్గా పని చేయలేకపోతున్నారు. హెల్త్కి సంబంధించి ప్రాబ్లం కూడా అవుతుంది Simha Rasiలో మీ జాతకంలో కనుక శనిదేవుడు ఉన్నట్లయితే. అంటే ఈ రకంగా ఉంటుంది. కానీ నార్మల్ ప్రెజెంట్ చూసుకున్నట్లయితే కేతు అలాగే కుజుడు రాశులు గోచరం జరగడం వల్ల కొద్దిగా అనుకున్న పనులు సరిగ్గా మీరు చేయడానికి రకరకాలుగా ప్రయత్నాలు అయితే ముందుకు వెళుతున్నాయి. అది పాజిటివ్ కనబడుతుంది. అని ఏకాదశ స్థానం లోపల దేవగురు బృహస్పతి, సూర్యుడు, అలాగే బుధుడు ధనాధిపతి, అలాగే ఏకాదశాధిపతి బుధుడు ఏకాదశ స్థానం లోపల ఉండడం వల్ల ఇది చాలా మంచిది. ధన అంటే ఆర్థిక వ్యవహారం లోపల సింహరాశి వారికి కొద్దిగా పాజిటివిటీ అయితే తప్పకుండా కనబడుతుంది. అలాగే ఈ సమయకాలం లోపల ఫ్రెండ్స్ నుంచి, ఫ్యామిలీ నుంచి కొన్ని కొత్త కొత్త విషయాల లోపల సహకారం కూడా మీరు చూడబోతున్నారు. ట్రావెలింగ్ కూడా జరుగుద్ది, కానీ మరి అంత బ్యాడ్ అని చెప్పలేను. ట్రావెలింగ్ మీరు ఎక్కడైతే చేస్తున్నారో మంచిగా జరుగుద్ది, అందులో ఎలాంటి రకమైన ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ ఇబ్బంది ఏం తెలుసా, రాశి లోపల కేతుతో పాటు కుజుడు గోచరం చేయడం వల్ల అవుతుంది ఏం తెలుసా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒకటి బాడీలో హీట్ చాలా పెరుగుతుంది, ఏదో ఒకటి చేయాలని ఒకటి కాన్ఫిడెన్స్, ఒక ఎనర్జీ అయితే క్రియేట్ అవుతుంది. కానీ ఈ టైంలో గురువు కూడా అనుగ్రహం ఉండడం వల్ల ఒక మంచి వ్యక్తి జీవితం లోపల పరిచయం అవుతారు. ఆ వ్యక్తి సలహాతో పాటు అనుకున్న పనులు ముందుకు చేయడానికి ప్రయత్నించండి. ఆ వ్యక్తి సలహా తీసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. కాదు నాకు మొత్తం తెలుసు, ఎవరిది అవసరం లేదని మీకు అనిపించినట్లయితే మీరు రాంగ్ స్టెప్ వేస్తున్నారు, మీరు రాంగ్ స్టెప్ వేస్తున్నారు. పబ్లిక్ లోపల మీకంటూ ఒకటి ఇమేజ్ ఉన్నది, ఆ ఇమేజ్ని సరిదిద్దుకోవడానికి మీరు ప్రయత్నించండి. అండ్ లాస్ట్ ఒక 3-4 మంత్స్ కనుక 3-4 మంత్స్ నుంచి కనుక చూసుకున్నట్లయితే ఒకటి కెరియర్ సరిగ్గా ముందుకు వెళ్ళట్లేదు, ఒకటి జాబ్ సరిగ్గా ఉండట్లేదు అని ఇలాంటి సందర్భాల లోపల రాబోయే రోజుల్లో సింహరాశి వారికి పాజిటివ్గా ఉండబోతుంది. ప్రేమికులకి సమయం అనుకూలంగా ఉండదు. మళ్ళీ చెప్తున్నా, ప్రేమికులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సమయకాలం మీకు అస్సలు అనుకూలంగా ఉండదు. కొద్దిగా నిరాశ ఫలం అయితే మీరు తప్పకుండా చూడగలుగుతారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా బాగుంటుంది. మిమ్మల్ని గైడెన్స్ చేసేవారు చాలా మంది ఉంటారు. కెరియర్ లోపల ముఖ్యమైన నిర్ణయం కనుక తీసుకోవాల్సి వచ్చినట్లయితే, ఒకటి ఇంపార్టెంట్ సలహా కనుక తీసుకోవాల్సి వచ్చినట్లయితే ఎవరిదైనా సలహా మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. అని ఫ్యామిలీ లోపల చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటుంటే దాని గురించి ఎక్కువ పట్టించుకోకండి. దాంపత్య జీవితానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని అనవసరమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని అనవసరమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. అని దాంతోపాటు కొద్దిగా ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మీ అంతు కూడా కొద్ది సహకారం చాలా అవసరము. మీరు కూడా కొద్ది హెల్ప్ తప్పకుండా తనకు చేయాల్సిందే. అంటే హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, మీరు వాళ్ళకి తప్పకుండా హెల్ప్ చేయాల్సిందే. అని వాళ్ళ ఆరోగ్యం కూడా సరిగ్గా కొద్ది కనిపించట్లేదు, ఒక చూసుకోండి, మీరు ప్రయత్నించండి. అని ఎవరికైతే పెళ్ళి అవ్వలేదో పెళ్లి యోగం కూడా ప్రెజెంట్ కనబడుతుంది, వివాహ యోగం కూడా ప్రెజెంట్ కనబడుతుంది. ఒకవేళ కనుక మీకు దశ అంతర్దశ సపోర్ట్ చాలా బాగున్నట్లయితే, గురువు మహాదశ, గురువు అంతర్దశ, శుక్ర మహాదశ, శుక్ర అంతర్దశ కనుక ఉన్నట్లయితే, అంటే శుభగ్రహాల మహాదశ అంతర్దశ కనుక నడుస్తున్నట్లయితే ఈ గోచర సమయకాలం లోపల బిజినెస్ లోపల వ్యాపారం లోపల ఒక అడుగు అయితే మీరు తప్పకుండా ముందుకు వేయబోతున్నారు. ఒక అడుగు అయితే మీరు తప్పకుండా ముందుకు వేయబోతున్నారు. తృతీయాధిపతి కర్మాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో గోచరం అవ్వడం వల్ల ఇది చాలా మంచిది.
అదృష్టపరంగా కావచ్చు, లేకపోతే ఇత పూర్వం మీరు చేసుకున్న కర్మ వల్ల కావచ్చు, ఆ పుణ్యం మిమ్మల్ని రాబోయే రోజుల్లో మిమ్మల్ని మీ ఫేవర్ లోపల ఉండబోతుంది. అండ్ ఇంకొక పాయింట్ చెప్పాలంటే కొద్దిగా కుటుంబ పరంగా కొద్దిగా బాధ్యతలు కూడా పెరుగుతూ ఉంటుంటాయి. సంతాన వ్యక్తిగత విషయాల లోపల అంటే మీకు సంతాన విషయాల లోపల కొద్దిగా మీకు ఏంటంటే భయం భయంగా కొద్దిగా తప్పకుండా ఉంటుంటుంది. ఎందుకంటే కేతు రాశిలో గోచరం అవ్వడం వల్ల కొద్ది భయం భయం ఉండడం ఇది స్వాభావికము. అని ఇంకొక మాట చెప్పాలంటే ఆరోగ్యం పట్ల కొద్ది జాగ్రత్తగా తప్పకుండా వహించండి. ఎక్కువ మసాలా పదార్థాలు అస్సలు సేవించకండి. కొద్దిగా క్లైమేట్ చేంజ్ అయ్యే కొద్ది కొద్ది హెల్త్ లోపల చేంజెస్ కూడా అవుతుంటాయి. అంటే వాటర్ లోపల అంటే ఎక్కువగా అస్సలు ఉండకండి. ప్రెజెంట్ ప్లానెటరీ పొజిషన్ కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం గ్రహాలు కనుక చూసుకున్నట్లయితే అన్ని ఫైర్ అలాగే ఎయిర్ ఎలిమెంట్ లోపలనే అంటే ఈ రాశిలోనే ఉండడం వల్ల ఈ గ్రహాలు మీకు చాలా సపోర్ట్గా ఉండబోతున్నాయి. ఓన్లీ ఏంటంటే సీక్రెట్ మెయింటైన్ చేయండి, అనుకున్న పని ముందుకు సరిగా తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. ఎవరి పట్ల మరీ అంత విశ్వాసం పెట్టి అడుగు ముందుకేయకండి. మీ బలం ఏంటి, మీ విశ్వాసం ఏంటి, దాని పట్ల విశ్వాసం పెట్టుకొని ముందుకెళ్ళండి. ఎవరు ఏదో చెప్పారు దాని పట్ల మీరు విశ్వాసం పెట్టి కనుక ముందుకే రిస్క్ తీసుకున్నట్లయితే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే తర్వాత మేనేజ్మెంట్ చేయాల్సింది మీరు. మీకు అది సరిగ్గా చేయగలుగుతారా అది చూసుకొని మీరు అడుగు ముందుకేయండి. ఇంకొక పాయింట్ చెప్పాలంటే కొద్దిగా మదర్ హెల్త్ సరిగ్గా కనిపించట్లేదు. మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమయకాలం లోపల ఏదైనా కొత్త ప్రాపర్టీ కొనే అవకాశం కూడా కనబడుతుంది. ప్రాపర్టీ సేల్ చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ముందు నుంచే ఏదైనా మీరు ముందు నుంచలా మీరు కనుక ఏదైనా లోన్ తీసుకొని చాలా ఎక్కువ బాధపడుతున్నట్లయితే ఈ సమయకాలం లోపల కొద్దిగా మీరు అవతల వ్యక్తులతో మాట్లాడండి. మీకు ఉన్న పరిస్థితి ఉన్నది ఉన్నట్టు రకంగా చెప్పండి. అంటే ఎలా ఉంది దాన్ని అలాగే చెప్పడానికి ప్రయత్నించండి. ఎలాంటి విషయాల లోపల దాచుకోవడం అస్సలు చేయకండి. ఉన్నది ఉన్నట్టు పరిస్థితి చెప్పండి. అవతల వ్యక్తులు అర్థం చేసుకుంటారు. మీరు ఏదో చూపించడానికి ప్రయత్నించినట్లయితే ఇబ్బందులు అవుతాయి. ఇది మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ప్రతిరోజు విష్ణు సహస్రనామం తప్పకుండా చదువుకోండి. శివుడికి అభిషేకం తప్పకుండా చేయండి. అని కుదిరినట్లయితే ప్రతి రోజు మీరు ఇంట్లో శివుడికి జలాభిషేకం చేసేటప్పుడు కొద్దిగా అందులో నల్ల నువ్వులు వేసి అభిషేకం చేయండి, చాలా బాగుంటుంది. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే తప్పకుండా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో